మొదటి తరము ఎంఆర్పిఎస్ కార్యకర్తగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇటీవల మన భారతదేశ ప్రధానమంత్రి మోదీ గారు వర్గీకరణ నేను తప్పకుండా చేస్తాను అని హామీ ఇచ్చున్నారు. ఆ మేరకు ఆ కార్యక్రమంలో ఆయన స్టార్ట్ చేస్తున్నారు. అలాగే మొట్టమొదటి నుంచి కూడా మాదిగ రిజర్వేషన్ పోరాటం యొక్క వినతి మేరకు మందకృష్ణ మాదిగ గారి సారథ్యములో చంద్రబాబు నాయుడు గారు మనకి ఎప్పుడు ఈ వర్గీకరణకు అనుకూలంగానే ఉన్నారు కాబట్టి ఈయన కూడా ప్రస్తుతం రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ఎన్డీఏ భారత ప్రభుత్వంలో కూడా ఆయన భాగస్వామి అయ్యారు కాబట్టి వీళ్ళ ఇద్దరి వల్ల ఖచ్చితంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకుడు మందకృష్ణ గారి ఆధ్వర్యంలో వర్గీకరణ ఖచ్చితంగా జరుగుతుందని ఆశాభావం ఉంది. అలాగే ఈ గత 5 ఏళ్ళు కూడా పేరుకు ఇప్పుడు Madiga corporation chairman, Mala corporation chairman అని పేరుకే ఉన్నది కానీ ఎస్సీలకు రావాల్సిన అన్ని పథకాలు కూడా మాయమైపోయాయి. మొత్తము సార్వజనికంగా అందరికి అమ్మ ఒడి, ఆ ఒడి, ఈ ఒడి, ఆ పథకం, ఈ పథకం అని ఎస్సీలకు కూడా అందరి మాదిరి మామూలుగా నామకే వాస్తి ఇచ్చారే కానీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎటువంటి లాభదాయకమైన పథకాలు ఎస్సీలకు చేకూరలేదు. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు మా ఎస్సీల విజ్ఞాపనను ఆలకించి మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ పునరుద్ధరించి, అంటే ఇప్పుడు ఉన్నది కానీ నామకే వాస్తి కార్యాలయం అధికారులు ఉన్నారు కానీ అక్కడ నుంచి జిల్లా ఎటువంటి పథకాలు కూడా ఎస్సీలకు అందడం లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఎస్సీ కార్పొరేషన్ పునరుద్ధరించి తిరిగి ఎస్సీలకు రావాల్సిన అన్ని పథకాలు మాకు అందజేసి మా జాతి అభివృద్ధికి మీరు ఇంతకుముందు మాదిరి తోడ్పడతారని విజ్ఞప్తి చేస్తున్నాను.